తాటిముంజులు వేసవి కాలంలో లభించే ఒక తీయని చల్లని పండు. తాటిముంజులు శరీరానికి చలువ చేస్తాయి. వీటిలో నీటి శాతం ఎక్కువ ఉండడం వలన డీహైడ్రేషన్ నివారించడంలో సహాయపడతాయి. ఆరోగ్యానికి ఎంతో మంచిది తాటిముంజులు. తాటిముంజులు అమ్ముతూ రోజుకు 10,000 రూపాయలు సంపాదిస్తున్న ఈశ్వరయ్య లోకల్ 18కి కనపడ్డారు.
నా పేరు ఈశ్వరయ్య, మాది కడప జిల్లా నందిమండలం గ్రామం, పెండ్లిమర్రి మండలం. మేము వేసవి కాలంలో ఈ సీజన్ అంతా ఈ తాటి వ్యాపారం చేస్తాము. మిగతా వ్యవసాయము, రైతు పని.
ఎక్కడి నుంచి తెస్తారన్న ఇవి?
ఇది మా ఊర్లోనే ఆయన నందిమండలంలో.
మీ ఊర్లోనే పండి.
నందిమండలం నుంచి ఆటోలు వేసుకుని వచ్చి ఇక్కడ
ఎలా డజన్ రూపాయన ఎట్లా అమ్ముతారు?
డజన్లు 100 రూపాయలు.
100 రూపాయలు. బాగా అయిపోతుంది రోజుకి?
బాగానే.
రోజుకి ఎంత వ్యాపారం?
రోజు 10,000 వ్యాపారం.
10,000.
10,000 వ్యాపారం అంటే మాకు తాటి మాలం లెక్క కట్టాలా, ఆటో బాడిగలు, కూళ్ళు అన్నీ ఉంటాయి.
హీరోలు మీరే మాట్లాడబోతారు.
తాటిముంజులలో ఆరోగ్యానికి లాభం చేకూర్చే కొన్ని ఖనిజాలు, విటమిన్లు కూడా ఉంటాయి. కాబట్టి వేసవిలో ప్రజలు అధికంగా తింటారు. 100 రూపాయలకు డజన్ దొరికే ఈ తాటిముంజులు కనిపిస్తే తప్పకుండా మీరు కూడా రుచి చూడండి.
వేసవి కాలంలో తాటి ముంజలు ఎక్కువ ఫేమస్ అన్న. ఈ వేసవి కాలంలో వేడి తగ్గిస్తాయి, ఆరోగ్యానికి మంచిది. కాబట్టి ప్రజలు దీని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. మేము వేసవి కాలం అంతా ఈ వ్యాపారం.
కడప నుంచి రోజు తీసుకొస్తారు,
కడప నుంచి రోజు
మళ్ళీ వెళ్ళిపోతారు ఈ సాయంత్రానికి.
సాయంత్రానికి వెళ్ళిపోతాం.
మళ్ళీ రేపు మరుసటి రోజు.
మళ్ళీ మరుసటి రోజు పొద్దున్నే 11, 12.